ఆత్మదేవా మా పైకి దిగిరా, అల్లాడు ప్రభువా మము కమ్ముకొనగా నీ ఐక్యతయే మా మధ్య నుంచి నీ సహవాసములో మము దీవించగా నీ సన్నిధిలో నిలుచు భాగ్యమిచ్చి నీ నిబంధనయే మాతో స్థిరపరచగా. ఆత్మదేవా మా హృదిలోకి రావా, ఆత్మస్వరూపీ నీ ఆలయమై మేము మారగా. నీ కను దృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. నీ రాజ్యమును వెతకు నీ వారిని దుష్టత్వము నుండి తప్పించగా మా మనోనేత్రాలను వెలిగించి నీ చిత్తమే మాలో జరిగించగా. అల్లాడు దేవా నీకే కీర్తి కలుగగా. నీ హస్తము ఎన్నడును రక్షింపనేరక కురచకానేరదు కదా. నీ నీతిని ఆశ్రయించిన నీ ప్రజలు నీ రక్షణను పొందగా మా హస్తాలలో నీ స్పర్శ నుంచి నీ ఉద్దేశమే మాలో సఫలమవగా. అల్లాడు ప్రభువా నీకే స్తోత్రం కలుగగా. నీ మాటలు ఎప్పుడును నిష్ఫలము కాక అనుకూలమైనది నెరవేర్చునుగా. నీకే ప్రార్థన చేయు నీ జనులు నీకిష్టులై నీ సమాధానం పొందగా. నీ మాటలే మనోట ఉంచి నీ సంకల్పమే మాలో నెరవేరగా.
మా హృదిలోకి రావా. అల్లాడు ప్రభువా నీకే మహిమ కలుగగా నీ ఐక్యతయే మా మధ్య నుంచి నీ సహవాసములో మము దీవించి నీ సన్నిధిలో నిలుచు భాగ్యమిచ్చి నీ నిబంధనయే మాతో స్థిరపరచగా. ఆత్మదేవా మా హృదిలోకి రావా. అల్లాడు ప్రభువా నీ ఆలయమై మే మారిపోగా నీకే కీర్తి స్తోత్ర మహిమలు కలుగగా.